Hi hello welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మన వీడియోలో స్వీట్ పొంగనాలు చేశానండి. ఇదైతే బనానా ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న చిన్ని కృష్ణులకి ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? అంతకంటే ముందు మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అలానే ఒక లైక్ ఇన్ ఫ్రెండ్స్. ముందుగా ఈ స్వీట్ పొంగనాల కోసం రెండు అరటిపండ్లు తీసుకోవాలండి. అరటిపండ్లు బాగా మాగిండాలి. అలానే ఒక కప్పు బెల్లము, ఇలాచీ పౌడర్ ఒక పావు టేబుల్ స్పూన్, ఒక పించ్ సాల్ట్ వేసుకోండి. స్వీట్నెస్ అన్నది ఎక్కువగా ఉంటుంది. బెల్లం అన్నది అరటిపండు స్వీట్నెస్కి తగ్గట్టు మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. స్వీట్ ఎక్కువ తినాలనుకుంటే బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోండి. బనానాలో స్వీట్ ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. అలానే పచ్చి కొబ్బరి వేసుకోండి, అక్కడక్కడ తగులుతూ భలే ఉంటుంది. దీంతోపాటు ఒక టేబుల్ స్పూన్ వెన్నముద్దను వేసుకోండి. పొంగనాలు చాలా బాగుంటాయి. ఇదంతా బాగా కలిసిపోవాలండి. బెల్లము ఈ బనానా అంతా కరిగిపోయి బాగా మెత్తగా అయిపోవాలి. తర్వాత రెండు కప్పుల గోధుమ పిండి వేసుకోవాలి. ఇది కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం ఒక చిన్న కప్పులో బియ్య పిండి వేసుకున్నాను. తర్వాత పాలన్నది ఒక కప్పు వేసుకున్నానండి. ఇది బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. మన దోశల పిండి ఉంటుంది కదా, అలా కలుపుకుంటే సరిపోతుంది. కావాలంటే కొంచెం నీళ్ళను కూడా యాడ్ చేసుకొని కలుపుకోండి ఫ్రెండ్స్. ఇలా కలిపిన పిండిని కనీసం ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. వెంటనే వేస్తే పొంగనాలు అన్నది గట్టిగా హార్డ్గా ఉంటాయండి. అందుకే ఒక పదహైదు నిమిషాలు దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు పదహైదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తున్నానండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఎంత బాగుందో పిండి అన్నది. ఇప్పుడు మనం పొంగనాలు అన్నది వేసుకోవాలి. దీనికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. గుంత పొంగనాలు పెనమంటారు కదా, అది పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోవచ్చు, లేదంటే వెన్న వేసుకోవచ్చు, లేదా నూనె వేసుకోవచ్చు అండి. మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. తర్వాత మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండి బనానా ఉంది కదా, అది కొంచెం కొంచెంగా వేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ అన్నది మీడియంలో పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం బాగా వే కాల్చుకోవాలండి. ఈ స్వీట్ పొంగనాలు బనానా ఫ్లేవర్తో భలే ఉంటాయండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దీన్ని ఇలా స్పూన్తో మనం సైడ్ తిప్పామంటే ఈజీగా అది రివర్స్ అవుతుందండి. చూసారా నెయ్యిలో కాలిన స్వీట్ పొంగనాలు ఎంత బాగున్నాయో. చూడ్డానికే కాదండి, ఈ బనానా ఫ్లేవర్తో భలే ఉంటుంది. ఒక్కసారి కనుక మీరు పిల్లలకి ఇచ్చారంటే మళ్ళీ ఎప్పుడు ఇదే కావాలి అంటారండి. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇంతేనండి, స్వీట్ పొంగనాలు అయితే రెడీ అయిపోయింది. అక్కడక్కడ కొబ్బరితో క్రంచీగా తగులుతూ భలే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీ అందరికీ నచ్చుతుంది. ఈ వీడియో ఎలా అనిపించిందండి? నచ్చిందా? ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం Teja kitchen Vlogsని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలానే ఒక like and friends. Thank you for watching.